మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని మల్కాజ్గిరి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మేడే ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని మల్కాజ్గిరి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మేడే ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదిత, మాజీ కార్పొరేషన్ చైర్మన్ నందికంటి శ్రీధర్ నారాయణ, కార్మిక సంఘం నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి పాల్గొన్నారు. జెండా ఆవిష్కరణ చేసిన తరువాత రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మిక సంఘాలు కార్మికుల దినోత్సవాన్ని ఒక పండుగలా జరుపుకున్నారు. చివరిగా ఈ కార్యక్రమానికి పాల్గొన్న అందరూ కూడా మేడే వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం తన వంతు సహకారం అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, బీఆర్టీయూ యూనియన్ అధ్యక్ష నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి శాసన మల్కాజ్గిరి మరియు రాజశేఖర్ అన్న గారికి, మరి నివేదిత సోదరిమణి సాయన్న కూతురు చెల్లి సికింద్రాబాద్ వాళ్ళ గురించి వాళ్ళకి ఏవైతే చట్టంలో ఉన్న ఏవైతే వాళ్ళు ఫెసిలిటేట్ చేస్తలేరో వాటన్నిటి గురించి చేసే రోజు కాబట్టి ఈరోజు చాలా గొప్ప దినం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్మికుల గురించి, కార్మికుల సౌకర్యం గురించి ఎన్నో చట్టాలు తీసుకొచ్చి మరి ఎన్నో స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. ఈ రోజున ప్రతి
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.